హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా అమ్మ వెళ్ళిపోతున్నారండి. వెళ్ళే ముందు అయితే నా కోసం అయితే ఇది కొబ్బరి అండ్ బెల్లంతోనైతే డ్రై ఫ్రూట్స్ వేసేసి లడ్డూలు చేసిందండి. కొబ్బరి తురుము వేసేసి అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఇవైతే. కానీ ఎక్కువ రోజులు స్టోర్ అవ్వవండి, అంటే పచ్చి కొబ్బరి కదా, అందుకే ఇంకా నాకు తినాలి అనిపించిందంటే వెళ్ళే ముందు అయితే ఇవి చేసేసిందండి. అసలు టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా మమ్మీ అయితే ఈవినింగ్ ఫైవ్కి బస్సు, ఇంకా అందుకే రెడీ అయిపోయి అయితే ఇంకా మా హస్బెండ్ డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నారండి. మా మమ్మీకి ఇంకా పాపం లగేజ్ కష్టంగా ఉంది. మా హస్బెండ్ ఏమో రుషిబాబుని ఎత్తుకున్నారు కదా. ఇంకా ఇదైతే సండే రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ లేవగానే మా హస్బెండ్ అయితే ఇంకా కూరగాయలు తీసుకొచ్చారు. అంటే అమ్మ వెళ్ళినప్పటి నుంచి వ్లాగ్స్ ఏం షూట్ చేయట్లేదండి, ఎందుకంటే ఇంట్లో పనితోనే సరిపోతుంది. అంటే పద్మ వస్తుందండి, కానీ ఇంకా తను ఎంత చేసినా ఇంకా పని అయితే ఉంటుంది కదా, అందుకే ఇంకా నాకైతే కుదరడం లేదు పెద్ద వీడియోలు చేయడానికి. ఇంకా మార్నింగ్ లేవగానే ఇలా ఇల్లంతా సర్దుకుంటున్నాను. ఫస్ట్ ఇవన్నీ తీసుకొచ్చారు, అంటే అన్నీ అయిపోయాయి, ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేవు. సో వెజిటేబుల్స్ మార్నింగే ఫ్రెష్గా ఉంటాయి అనేసి అయితే తీసుకొచ్చేసారు. అన్నీ నీట్గా సర్దుతున్నాను. ఇంకా ఒక్కొక్కటిగా ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. అంటే బయట ఉంటే నేను ఎక్కువగా తినను కదా, పాడైపోతాయి ఎందుకులే అనేసి అయితే, అంటే తినే ముందు ఒక వన్ టూ అవర్స్ ముందు అయితే బయట పెట్టేస్తాను, లేదంటే మిగతావన్నీ ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తానండి మ్యాక్సిమము. ఇంక ఇక్కడైతే దేనికి దానికి సపరేట్గా పెట్టేసి మంచిగా స్టోర్ చేసేస్తానండి. అంటే మేమిద్దరమే కదా ఉండేది, తక్కువే పడతాయి కదా. ఇంకా మా హస్బెండ్ తెచ్చినప్పుడే వన్ వీక్కి సరిపడా తెస్తారు, అందుకే అన్నీ నీట్గా సర్ది పెట్టుకున్నాను అనుకోండి మంచిగా ఉంటాయి కదా, అందుకే ఇక్కడైతే సర్దెత్తున్నాను. ఇంకా నేను ఒక సైడ్ పని చేసుకుంటున్నానా, మా రిషిబాబు చూడండి ఇంకా అక్కడ ట్రైప్యాడ్ పట్టుకొని ఇది ఓ దాంతో తెగ ఆడేసుకుంటున్నాడు, వీడియోలు తీసుకుంటాడంట. ఆ ట్రైప్యాడ్ని అటు ఇటు చేసేసి అయితే లాస్ట్కి అయితే విరగ్గొట్టేశాడండి. అయ్యో బాబోయ్, వీళ్ళతోనైతే నాకు.
హాయ్ అండి, అందరికీ హ్యాపీ సండే. ఇవాళ ఏం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా నేను మార్నింగ్ లేచేసి అయితే పోహా చేశానండి బ్రేక్ఫాస్ట్కి. ఇంకా అమ్మ అయితే వెళ్ళిపోయింది కదా, అసలు ఇంకా అన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుంది. అమ్మ ఉన్నప్పుడైతే అంతా అమ్మ చేసేది కదా. పద్మ కూడా ఉందండి నాకు హెల్ప్ చేయడానికి. ఇంకా నేను పద్మ కలిసి అయితే మేనేజ్ చేసేసుకుంటున్నాము. కానీ మా పెద్ద బాబాయ్ అండి చాలా ఎక్కువ అల్లరి చేసేస్తున్నాడు, అసలు నైట్ అంతా నిద్ర లేదు. చూసారు కదా, అసలు డార్క్ సర్కిల్స్ అయితే ఎంత అయిపోయాయో. ఇంక ఇద్దరితో ఇలానే అయిపోతుందండి. చిన్న బాబు కూడా అసలు, చిన్న బాబు ఇంకా పర్లేదులేండి, నైట్ కొంచెం పడుకుంటున్నాడు. కానీ మా పెద్ద బాబాయ్ అస్సలు పడుకోవట్లేదు, అమ్మ కావాలి అని అయితే ఏడ్చేస్తున్నాడండి.
మా చిన్నబాబు కూడా రోల్ అయిపోతున్నాడండి. అంటే ఇక్కడ బెడ్ మీద పడికేసి నేను పని చేసుకుందామని వెళ్ళిపోతే అంటే మెల్లి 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 మెల్లిగా జరిగేసి బెడ్ సైడ్కి వచ్చేస్తున్నాడు. ఇంక ఇలా పిల్లోస్ పెట్టలేదంటే ఎక్కడ పడిపోతాడో అనేసి అయితే నాకు చాలా భయం వేస్తుందండి. అందుకే ఎప్పుడు ఉన్నా ఇంకా పిల్లోస్ పెట్టేసే ఉంచుతున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే బఠానీ తెచ్చారండి, నిన్న నైట్ తీసుకొచ్చారు. అసలు నేను అలానే పెట్టేశాను, అది చెమ్మకేమో ఇంకా మొత్తం ఇలా పాడైపోయాయి. ఇంకా వీటిని అన్నిటినీ ఒలిచేసి అయితే స్టోర్ చేసుకోవాలి. అయ్యో అసలు పని అంటే ఎలా ఉంటుందంటే కనిపించదండి, ఆ ఇంట్లో పనే కనిపించదు, కానీ పని ఉంటూనే ఉంటుంది. మా హస్బెండ్ అదే అంటారు, ఏముంటుంది పని అంటే ఇదిగోండి ఇలానే, అంటే కొంచెం నెగ్లెక్ట్ చేసినా పాడైపోతూ ఉంటాయి కదా. ఇంకా అందుకే ఎప్పటికప్పుడు మ్యాక్సిమం చేస్తానండి ఓపికన్నంత వరకు. కానీ ఇంకా ఈ పిల్లలతో సరిగ్గా పడుకోక పడుకోకపోవడం వల్ల నీరసంగా ఉండేసి అయితే ఇంకా కొన్ని ఇలాంటివి డిలే అవుతూ ఉంటాయి. ఇంకా వెజిటేబుల్స్ వేసైతే వెజిటేబుల్ పులావ్ చేసేసానండి. దానిలోకి మటన్ మటన్ వండుతున్నాను. ఇంక ఇక్కడైతే పద్మకి ఇవి డ్రై ఫ్రూట్ లడ్డు చేద్దాం అనేసి అయితే పద్మకి ఇవి కట్ చేయమనేసి అయితే చెప్పాను. ఈసారి అంజీరు వాల్నట్లు కూడా వేస్తున్నానండి, అంటే హెల్త్కి మంచిది కదా. ఇంకా నాకైనా మా హస్బెండ్ మా ఋషిబాబు కూడా తింటాడండి. అందుకే ఈసారి అయితే అంటే ఎవ్రీ టైం ఇవైతే ఇవి యాడ్ చేయను, ఇంక ఈసారి అయితే ఇంకా ఇవి యాడ్ చేయమని చెప్పాను. తను చూసారు కదా ఎంత చిన్న చిన్నగా చాప్ చేసేస్తుందో. ఇలా చిన్నగా చేసామనుకోండి పిల్లలకి ఇచ్చినా ఈజీగా తినేస్తారు కదా. ఇంక ఇక్కడైతే నేను మటన్ వండేస్తున్నాను. అంటే మనీని కూడా రమ్మన్నామండి, మా చిన్నత్తయ్య వాళ్ళ అబ్బాయిని. ఇంకా తను కూడా వచ్చేస్తాడంట. అందుకే ఇంకా ఇప్పటికే లేట్ అయిపోయింది, త్వరగా చేయి త్వరగా చేయి అనేసి అయితే మా హస్బెండ్, అంటే ఇంకా అది కొంచెం మగ్గాలి కదా మంచిగా ఆయిల్లో అని నేను ఇంకా వంట చేస్తూనే మల్టీ టాస్కింగ్ అండి. అసలు ఒక్క టాస్క్ చేసేదే ముందైతే కష్టం ఉండేది, ఇప్పుడైతే మల్టీ టాస్కింగ్. ఎప్పుడు ఎప్పుడు గిన్నెలు అప్పుడు వాష్ చేసేస్తాను. అంటే నాన్ వెజ్ వండేటప్పుడు అయితే ఇంకెప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ పెట్టుకుంటానండి. ఇంక ఇక్కడ మటన్ అయితే మంచిగా ఆయిల్లో మగ్గించేసాక అన్నీ మిక్స్ చేస్తాను, కారం అవన్నీ అయితే. ఇంక ఇవన్నీ ఫస్ట్ అయితే సింక్లో వేస్తాను. గిన్నెలు అయితే నేను ఏమీ క్లీన్ చేయనండి, పద్మ అన్నీ క్లీన్ చేస్తుంది. కానీ ఇంకా కిచెన్ దగ్గర అంతా మాత్రం నేనే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అండ్ చాలామంది అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అది అని అడుగుతున్నారు కదా. అసలు ఇవాళ నేను పెట్టాను కదా వీడియో, దానికైతే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది మేము డబ్బులు కట్టాము మోసపోయాము అనేసి అయితే చెప్పారు. చూసారు కదా, అసలు అంతా అలాంటివి అయితే ఫేక్గానే ఉంటాయండి. నన్ను కూడా ప్రమోషన్ చేయమని అడుగుతున్నారు, కానీ ఇవైనా జెన్యున్ అయితే చేస్తే మంచిది కదండి. పాపం ఒకరి మోసం చేయడం ఎందుకు అనేసి అయితే చేయట్లేదు. అంటే మనకి జెన్యున్ కూడా ఉంటాయండి, కానీ మ్యాక్సిమం ఇలా అంటే జెన్యున్ అయితే ఇలా ఉండవండి. వాటికైతే ప్రాపర్ ప్రాసెస్ అదంతా ఉంటుంది. ఇలా ఫార్టీ ఇస్తాము ఫిఫ్టీ ఇస్తాము అనేసి అయితే చెప్పరు. ఇంకా ఇలాంటివి ఇలా డబ్బులు కట్టించుకొని మోసం చేసేవే ఎక్కువ ప్రచారం చేస్తూ ఉంటారండి. ఇంకా చాలామంది కామెంట్లు పెట్టారు, అక్క మేము మోసపోయాము డబ్బులు కట్టేసి వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వట్లేదు అనేసి అయితే.
అయినా మనమే జాగ్రత్తగా ఉండాలండి. అంటే డబ్బులు ఒక్కసారి మన చేతుల్లో నుంచి పోయాక ఇంకా రావు కదా. అందుకే ఏదైనా పని చేసేటప్పుడు బాగా ఆలోచించండి. నేను జాబ్ రిలేటెడ్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నానా, ఈ టూ త్రీ డేస్ నుంచి పిల్లలతోనే సరిపోతుందండి. ఇంకా మా పెద్ద బాబు కొంచెం స్కూల్కి వెళ్తే కానీ, అంటే మండే అలా స్కూల్కి వెళ్తాడు కదా, అప్పుడైతే ఇంకేమైనా వీడియో షూట్ చేయడానికి అవ్వుద్ది. ఇంకా తను వాడింట్లో ఉన్నాడు అనుకోండి, అస్సలు నన్ను వీడియో తీయనియడు. చూసారు కదా, నా ట్రైప్యాడ్ కూడా ఇరగొట్టేశాడు. ఇంకా అలా ఉంటుంది మా వాడితోనైతే. ఇంకా మా హస్బెండ్ వాళ్ళైతే లంచ్ చేసేసి బయటకు వెళ్ళారండి, కార్స్ చూద్దాం అనేసి. కార్ కొందాం అనుకుంటున్నాం కదా, కార్ చూద్దాం అనేసి అయితే వెళ్ళిపోయారు. నేను కూడా మధ్యాహ్నం కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంక ఇప్పుడు డిన్నర్లోకి అయితే గుడ్లు వేపేస్తున్నానండి. ఒక సైడ్ అయితే కస్టర్డ్, మా హస్బెండ్ రాగానే ఇంకా కస్టర్డ్ తినాలి అంటే స్వీట్ తినాలనిపించింది అన్నారు. ఇంకా స్వీట్ ఏం చేస్తాను అనేసి అయితే కస్టర్డ్ పెట్టేశాను ఒక సైడు. ఇంకొక సైడ్ అయితే గుడ్లు వేయింపేస్తున్నాను. అంటే ఇంకా మటన్ అయితే కొంచెమే ఉందండి, అది సరిపోదు, అందుకే బాయిల్డ్ ఎగ్స్ ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ తినేస్తారనేసి అయితే, అంటే ఆయన నైట్ డిన్నర్ చేయట్లేదండి, కొంచెం డైట్ అని చెప్పారు. ఇంకా ఇంకేం చేయను అనేసి అయితే ఇలా బాయిల్డ్ ఎగ్స్ అయితే చేసేసి ఇచ్చేసాను. అంటే రోజు ఏవైనా బఠానీ అయినా ఏవైనా ఫ్రై చేసేసి ఇస్తున్నాను, అంటే బాయిల్ చేసేసి కొంచెం ఆయిల్ వేసేసి అయితే ఇస్తున్నాను. కానీ ఇవాళ అయితే ఇంకా ఇలా బాయిల్డ్ ఎగ్ చేసేసి ఇచ్చేసాను. అండ్ జాబ్స్ రిలేటెడ్ వీడియోస్ అయితే పక్కాగా చేస్తానండి. అంటే నా వల్ల ఒక్కరికి యూజ్ అయినా నాకు హ్యాపీయే. అంటే నేను ఎన్ని అంటే నేను ఆ స్టేజ్ నుంచే వచ్చాను కదండి, ఎంతో స్ట్రగుల్ అయిపోయి ఒక చిన్న కా అంటే చిన్న కాలేజీలో చదువుకొని ఎంత స్ట్రగుల్ అయిపోయానో. సో నా వల్ల ఒక్కరికైనా యూజ్ అవ్వకపోతుందా నా వీడియో అనేసి అయితే. ఇంకా ఇలాంటివి కంటెంట్ వీడియోలు చేస్తే వ్యూస్ తక్కువగా వస్తాయండి, కానీ మన వల్ల ఒక్కరికి యూజ్ అయినా బెటరే కదా. అందుకే అలాంటి వీడియోలు చేద్దామనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. షార్ట్స్లో చెప్దామని ట్రై చేశాను, కానీ షార్ట్స్లో వన్ మినిటే ఉంటుంది కదండి, ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. ఇంకా లాంగ్ వీడియోసే చేయాలి, చేస్తానండి షూర్గా. మంచి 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 వీడియోస్ అయితే చేస్తాను. అండ్ మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఇలానే ఉండాలనేసి అయితే కోరుకుంటున్నానండి. నాకు రెస్పాన్స్ అయితే చాలా బాగుంది, అందరు మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. మొన్న కరెంట్ బిల్లు పెట్టినా కూడా చాలామంది కామెంట్స్ పెట్టారు, అంటే గృహ జ్యోతి అప్లై చేసుకోమని. అప్లై చేసామండి, మరి చూడాలి ఈ మంత్ ఎంత కరెంట్ బిల్ వస్తుందో. మీకు షూర్గా వీడియో అయితే షేర్ చేస్తాను ఎంత వచ్చింది ఏంటి అనేసి అయితే. అండ్ బెంగళూరు లైఫ్ స్టైల్ వీడియోలు కూడా చేద్దాము అనుకుంటున్నాను. అంటే లివింగ్ కాస్ట్ ఎలా ఉంటుంది, ఒకవేళ న్యూలీ మ్యారీడ్ ఎవరైనా వచ్చారనుకోండి వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుంది కదా, అంటే ఇక్కడ రెంట్లు ఎంత ఉంటాయి, ఖర్చులు ఎంత ఉంటాయి అనేసి అయితే అలాంటి వీడియోలు అయితే చేద్దాము అనుకుంటున్నాను. మన వల్ల ఒక్కరికి యూజ్ అయింది అనుకోండి అది బెటర్ కదా, నేనైతే అంతే అనుకుంటాను. కొంచెం వ్యూస్ తక్కువ వచ్చినా కూడా చూసే వాళ్ళకైతే కొంచెం ఏదైనా మన నుంచి ఏ కొంచెం హెల్ప్ దొరికినా బెటరే కదా అనేసి అయితే అనుకుంటాను. ఇంక ఇక్కడైతే గుడ్లు వేయింపేశానండి.
ఇంకా ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసుకున్నాను. అంటే ఇంకా అంటే కష్టంలోకి వేద్దాం అనేసి అయితే మటన్ కూడా కొంచెం వేడి చేసేసానండి. ఇంకా మటన్ పెట్టేసుకొని గుడ్లు వేయించేసుకొని అయితే తినేసాము. ఇంకా అసలు అంటే ఇప్పుడు వంట ఏదైనా మనము హ్యాపీగా కూల్గా చేసామనుకోండి బాగుంటుంది. నేనైతే ఇంకా మల్టీ టాస్కింగ్లే అసలు. అప్పుడు మా హస్బెండ్ చూసి అయితే షాక్ అయిపోతున్నారు, అమ్మో అసలు కొంచెం పని కూడా వచ్చేది కాదు, ఇప్పుడైతే మొత్తం మల్టీ టాస్కింగ్ చేసేస్తున్నాను అనేసి అయితే. ఇంకేం చేస్తామండి, అంటే కాలమే మనకు అన్నీ నేర్పిస్తుందేమో కదా, అలానే ఉంది నా పరిస్థితి అయితే. ఇప్పుడైతే అన్నీ చకచక చకచక చేసేస్తూ ఉంటున్నాను. ఇంకా కష్టంలో ఫస్ట్ అన్ని ఫ్రూట్స్ కలిపేసాను, కానీ కిస్మిస్ కలపడం మర్చిపోయానండి. మా హస్బెండ్ ఏమో కిస్మిస్లు వేయి ఇంకా చాలా బాగుంటుంది అనేసి అయితే చెప్పారు. ఇంకా సరే ఆయన అన్నారు కదా అనేసి అయితే లాస్ట్కి మళ్ళీ కొన్ని కిస్మిస్లు తీసుకొచ్చి అయితే ఆయనకి ఆయన దాంట్లో వేసేసి అందులో కూడా కలిపేశానండి. ఇంక ఇప్పటికే నైట్ లేట్ అయిపోయింది, నేనైతే తినలేదు, ఎందుకులే మళ్ళీ జలుబు చేస్తుందేమో అనేసి అయితే స్వీట్ కదా, ఇంకా నేనైతే తినలేదు. ఆయనకు పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశానులేండి. అండ్ మీకు నా నుంచి ఇంకే ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలనో మీరు కామెంట్, అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.